కంపోజర్స్ విత్ లాట్ ఆఫ్ బర్డన్ యాజ్ దే వర్ లెడ్ బై ద లార్డ్ దే హావ్ కంపోజ్డ్ దిస్ వండర్ఫుల్ సాంగ్స్ ఫర్ us మన మనం పాడే పాటలు ఈ రాసినటువంటి వాళ్ళు ఎంత భారం తోటి ప్రభు నడిపించిన దాని బట్టి రాశారు బట్ బక్సింగ్ నెవర్ సేడ్ లెట్ us సింగ్ ఫస్ట్ వర్స్ అండ్ ద లాస్ట్ వర్స్ ప్రసా బక్సి అంకులు ఎప్పుడు కూడా మొదటి చరణం చివరి చరణం అని అనలేదు నెవర్ నెవర్ హీ సెడ్ దాట్ ఎప్పుడు చెప్పలేదు ట్వెల్వ్ వర్సెస్ పన్నెండు చరణాలు ఉంటే దేవునికి స్తోత్రము ట్వెల్వ్ వర్సెస్ పన్నెండు చరణాలు దాంట్లో అండ్ హి విల్ అనౌన్స్ చెప్పేవాడు 12 వర్సెస్ వి ఆల్ యూజ్డ్ టు సింగ్ అన్ 12 చరణాలు పాడేవాడు అన్ సాంగ్ 10 వర్సెస్ ఇంకొన్ని పాటల్లో 10 చరణాలు సాంగ్ 8 వర్సెస్ కొన్ని చార పాటల్లో 8 చరణాలు ఎవర్ ఫస్ట్ వర్స్ అండ్ లాస్ట్ వర్స్ మొదటి చరణం చివరి చరణం ఎప్పుడు చెప్పలేదు ఆయన ఆ రీసెంట్లీ ఇన్ అమెరికా ఈ మధ్య అమెరికాలో ఆ బ్రదర్ అనౌన్సింగ్ లైక్ దిస్ ఒక సౌదీ డిరి ప్రాటన్ చేస్తున్నాడు సిన్స్ వి డోంట్ హావ్ ఎనీ టైం షల్ వి సింగ్ ది లాస్ట్ వర్స్ ఆఫ్ ది సాంగ్ సమయం లేదు కాబట్టి పాటలో చివరి చరణం పాడుకుందాం అన్నాడు ఆ సమయాన్ని మందిరంలో పాట పాడం ఎందుకు ఇవ్వకూడదు ఐ డోంట్ థింక్ అది ఎప్పుడు చేయకూడదు మనం సింగ్ ద హోల్ సాంగ్ పాట అంతా పాడాలి ఇఫ్ యూ థింక్ ఇన్ యువర్ మైండ్ దేర్ ఇస్ నో టైం ఐ డోంట్ థింక్ యూ షుడ్ థింక్ ఎట్ ఆల్ అబౌట్ దట్ ఆ టైం లేదు అనుకుంటే అసలు దానికి పాట గురించి కమ్ హియర్ యూ షుడ్ స్పెండ్ హోల్ టైం ఇక్కడికి వస్తే పూర్తి సమయాన్ని ఇక్కడ గడపాలి స్పిరిచువల్ ఎక్సర్సైజెస్ ఆత్మీయ కార్యకలాపాల్లో సింగ్ ఫుల్ సాంగ్ పూర్తి పాట పాడాలి